మాజీ ఎమ్మెల్సీ టీడీపీ సీనియర్ నాయకుడు ఆదిరెడ్డి కుటుంబ సభ్యులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. స్థానిక జేఎన్ రోడ్లోని ఏకేసీ కళాశాల ఆవరణలో 170వ బూత్లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, ఆదిరెడ్డి అప్పారావు, మాజీ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ, వారి తనయ అపర్ణ ఓటు వేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ప్రజల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోందని, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం తథ్యమన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూడా అధికారులు వైఫల్యం చెందారని పేర్కొన్నారు. అవసరమైన టెంట్లు వేయకపోవటం, మంచినీరు, మజ్జిగ కూడా సరఫరా చేయకపోవడంతో ఓటర్లు మండే ఎండలో తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. ఈ విషయాన్ని రిటర్నింగ్ అధికారి దృష్టికి తీసుకుని వెళ్లటం జరిగిందన్నారు. తాము ఓటర్లకు సహకరించడానికి ఎన్నికల నిబంధనలు అడ్డు వస్తున్నాయన్నారు. ప్రజల్లో ప్రజా వ్యతిరేకత బలంగా ఉన్నందునే ఉదయం 7 గంటల నుంచే పెద్ద ఎత్తున ఓటు వినియోగించుకోవటానికి బారులు తీరారన్నారు. నగరంలోని చాలా పోలింగ్ స్టేషన్లను పరిశీలించామని, అన్ని చోట్ల ప్రజల నుంచి ఇదే విధంగా మంచి స్పందన రావటం తమకు శుభపరిణామమన్నారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ మాట్లాడుతూ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకోవటానికి రావటం ఆనందంగా ఉందన్నారు. రానున్నది సంక్షేమ ప్రభుత్వమని, రాష్ట్రంలో ప్రజలందరికీ మంచి జరుగుతుందన్నారు.
ఓటింగ్ చాలా బాగా అవుతుందండి. మనము చూస్తున్నాం నిన్నటి నుంచి కూడా మనకి ఏదైతే మీడియాలో చూస్తున్నాము, లేకపోతే బయట మనం కలుస్తున్నప్పుడు తెలుస్తూ ఉంది, ప్రజలు తండోపతండాలుగా వేరే రాష్ట్రాల నుంచి, లేకపోతే ఇప్పుడు హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, వాసు గారు చెప్పినట్టు విదేశాల నుంచి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్నారు. అంటే ప్రజల్లో కూడా బాగా అవేర్నెస్ పెరిగిందండి.
జనాలు ఉదయం నుంచే 7 గంటల నుంచే వేలాదిగా నిలబడతా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ప్రాపర్గా టెంట్స్ అన్నది ఫెసిలిటేట్ చేయలేకపోయారు. అలసత్వం చాలా బాగా కనబడతా ఉంది. మాట్లాడాం రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, రిటర్నింగ్ ఆఫీసర్ గారితో మాట్లాడాం. ఎక్కడికక్కడ టెంట్లు అయితే ఎమర్జెన్సీ బేసిస్ కింద టెంట్స్ వేయించమన్నాం. వాటర్స్ ఫెసిలిటీ కూడా లేదు. మేము స్వచ్ఛందంగా ఇద్దామన్నా అధికారులు నిరాకరిస్తూ ఉన్నారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలు ఎవరు కూడా వెనుదిరగట్ల. తప్పకుండా ఓటేయాలి, మార్పు రావాలన్న ఆలోచనతో ప్రజలందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా అలా నుంచుంటూనే ఉంటా ఉన్నారు. పక్క రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా ఓటుని వినియోగించుకోవడానికి చాలామంది కనబడతా ఉన్నారు. సింగపూర్ నుంచి వచ్చానంటున్నారు కొంతమంది, అమెరికాకి వెళ్ళే వాళ్ళు ఆగేమంటున్నారు, కొంతమంది కర్ణాటక నుంచి వచ్చారు, అధిక శాతం పక్క రాష్ట్రాల నుంచి వచ్చామని చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓటుని సద్వినియోగపరుచుకుంటా ఉన్నారు. ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా వాళ్ళు ఓటుని సద్వినియోగపరుచుకుంటున్నారు. శుభపరిణామం. అవేర్నెస్ అయితే చాలా బాగా పెరిగింది.
వాళ్ళ ఓటు వద్దని అనుకుంటా ఉన్నారో ఏమో కానీ కొంతమంది వాళ్ళ పట్ల ప్రవర్తిస్తున్న తీరుని వాళ్ళకి చెంపపెట్టుగా ఉండాలని ఓటింగ్ శాతంలో అయితే మాత్రం చాలా పెరుగుతూ ఉంది. అవేర్నెస్ చాలా వచ్చింది. అంటే వెల్ఫేర్ ఒక్కటే ప్రభుత్వాలకి అవసరం, వెల్ఫేర్ ఇస్తున్న సెక్షనే మాకు కావాలి, మిగతా వాళ్ళు మాకు అక్కర్లేదన్న భావనతో ఏదైతే ప్రభుత్వం నడిపించిందో ఈ 5 సంవత్సరాలు మేము కట్టిన పన్నుతోటే నీ వెల్ఫేర్ అవుతూ ఉంది కాబట్టి నా ఓటు కూడా చాలా కీలకమని ప్రభుత్వానికి తెలియచేసే విధంగా ఈ రోజున ఓటింగ్ శాతం పెరుగుతూ ఉంది. పట్టుమని గంటన్నర అవ్వలేదు, ఇప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ గారిని అడిగితే 12% అయిపోయిందని చెప్తా ఉన్నారు. ఆయనే ఆశ్చర్యపోతున్నారు, 12% అయ్యింది సార్ అని. అంటే ఓటింగ్ శాతం అయితే చాలా ఎక్కువ పెరిగే పరిస్థితులు కనబడతా ఉంది.